Indian badminton star P V Sindhu ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. మన హైదరాబాద్ నుండి తెలుగు అమ్మాయిగా ఇండియాని రిప్రజెంట్ చేస్తూ ఇంటర్నేషనల్గా కూడా ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నో మెడల్స్ని సొంతం చేసుకుని ఈ జనరేషన్ అమ్మాయిలను స్పోర్ట్స్ వైపు వెళ్ళడానికి ఇన్స్పైర్ చేస్తోంది సింధు. ఇండియా తరపు నుండి ఒలింపిక్స్లో రెండు మెడల్స్ సొంతం చేసుకున్న మొదటి అమ్మాయిగా చరిత్ర సృష్టించింది. త్వరలో పీవీ సింధు స్పోర్ట్స్ అకాడమీని కూడా స్టార్ట్ చేసి చిన్న వయసులోనే స్పోర్ట్స్ వైపు ఎంతో మందికి శిక్షణ ఇప్పించాలనే ఆలోచనతో ముందుకు వెళ్తోంది సింధు. అయితే ఇప్పుడు సింధు పెళ్లి చేసుకుంది. డిసెంబర్ ఇరవై రెండున ఉదయ్పూర్లోని ఒక ప్రైవేట్ రిసార్ట్లో సింధు పెళ్లి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. సింధు భర్త పేరు వెంకటదత్త సాయి. తను హైదరాబాద్కి చెందిన ఒక బిజినెస్ మ్యాన్. వీరిది లవ్ మ్యారేజ్ అని తెలుస్తోంది. తన వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంది సింధు. ఆ ఫొటోస్లో సింధు లుక్ అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన వారు నూతన వధూవరులకి బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.